అందరికీ నమస్కారం. హోంమంత్రికి ప్రమాదం, సొంత మనిషే దీనికి కారణం. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ అయ్యే అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నుంచి పదే పదే హెచ్చరికలు ఉన్నప్పటికీ కొంతమంది మంత్రులు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అలాంటి వారిలో ఒకరు రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత. అయితే ఇటీవల అనిత దుష్ప్రవర్తనపై పలు ఫిర్యాదులు వచ్చిన తర్వాత ఆమె తన వ్యక్తిగత సహాయకుడు సందు జగదీష్ను తొలగించాలని ఒత్తిడి ఎదుర్కొన్నారు. అయితే ఒక దశాబ్దం పాటు అనితతో కలిసి పనిచేసిన జగదీష్ చట్టవిరుద్ధ కార్యకలాపాలలో పాల్గొనడం వల్ల వివాదానికి కేంద్రంగా మారాడు. బదిలీలు, పోస్టింగ్లు, సిఫారసుల కోసం డబ్బు వసూలు చేసినట్లు ఆయనపై ఆరోపణలు వచ్చాయి. అతను సెటిల్మెంట్లు చేయడంలో మరియు వివిధ అధికారులపై అనవసరమైన ప్రభావాన్ని చూపడంలో పాల్గొన్నాడని కూడా వాదనలు ఉన్నాయి. రాయవరం మండలానికి చెందిన పాయకరావుపేట మండలంలోని పాల్వినేపేటలో జోదం గుహలను నిర్వహించడం అతని దుష్ప్రవర్తనగా పేర్కొనబడింది. అదనంగా కొంతమంది మద్యం లైసెన్సు హోల్డర్లకు అనుకూలంగా ఉండాలని ఎక్సైజ్ అధికారులపై ఒత్తిడి తెచ్చి తిరుమల దర్శనం సిఫారసు లేఖను అనిత కార్యాలయం నుంచి తిరుమలలోని ఒక ప్రైవేటు హోటల్కు విక్రయించాడని కూడా జగదీష్ ఆరోపించాడు. అయితే చాలా కాలం పాటు జగదీష్ యొక్క మొరటు ప్రవర్తన మరియు అవినీతి పద్ధతులను సహించారు. అయితే చాలా మంది టీడీపీ నాయకులు మరియు ఇతరులు అసంతృప్తి వ్యక్తం చేయడం ప్రారంభించారు. తన సొంత పార్టీ నుండి అనేక ఫిర్యాదులు వచ్చినప్పటికీ అనిత అతనిపై చర్య తీసుకోవడాన్ని నిరాకరించింది. ఇది ఆమె అతన్ని రక్షిస్తోందని ఊహాగానాలకు దారితీసింది. జగదీష్ అధికార భావనతో పత్రికలు మరియు పార్టీ సీనియర్ నాయకులను కూడా విస్మరిస్తూ తనను సెకండ్ ఇన్ కమాండ్ లాగా ప్రవర్తించడంలో పాల్గొన్నాడు. అయితే జగదీష్ బెదిరింపులు, అవినీతికి గురైన ఎస్ రాయవరం మండలానికి చెందిన టీడీపీ నాయకులు తమ ఫిర్యాదులను అనిత వద్దకు తీసుకురావాలని నిర్ణయించుకోవడంతో పరిస్థితి మరింత దిగజారింది. అయితే జగదీష్ వారిని ఫోన్లో బెదిరించాడని ఆరోపించారు. నాయకులు తమంతట తాముగా తదుపరి చర్యలు తీసుకోలేక జగదీష్ దుష్ప్రవర్తనకు ఆధారాలను అందిస్తూ ముఖ్యమంత్రి వైపు వెళ్లారు. చంద్రబాబు అనితను మందలించి చర్య తీసుకోవాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. విపరీతమైన ఒత్తిడితో అనిత చివరకు జగదీష్ను అతని పదవి నుంచి తొలగించింది. అతని చర్యల వల్ల ప్రభావితమైన పార్టీ నాయకులు మరియు ఇతరులకు ఉపశమనం కలిగింది. ఈ విధంగా అయితే సొంత మనిషే హోంమంత్రి అనితకైతే ప్రమాదం పొంచే యోచన ఉన్నట్టుగా తెలుస్తోంది. ఆవిడ వల్ల ఆవిడ ఇమేజ్ అయితే డ్యామేజ్ అయినట్టు తెలుస్తోంది. చూసారా ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.